ప్రముఖ వ్యాపారవేత్త బిలీనియర్ ముఖేష్ అంబానీ కుమారుడు Anant Ambani వివాహం రాధికా మర్చెంట్తో జూలై పన్నెండున వైభవంగా జరిగింది. ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో ఈ వేడుక సాగింది. Anant Ambani Radhika Merchant పెళ్లికి అంబానీలు ఎంత ఖర్చు చేస్తున్నారు? ఈ ప్రశ్న ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారింది. అంబానీ ఇంట పెళ్లి వేడుకలు ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారాయి. Anant Ambani రాధికా మర్చెంట్ల వివాహం ప్రముఖుల మధ్య అత్యంత ఘనంగా శుక్రవారం జరిగింది. అయితే వీరి పెళ్లికి అంబానీలు ఎంత ఖర్చు చేశారు అన్న ప్రశ్నపై ఇప్పుడు తెగ చర్చ జరుగుతోంది. ఐదు వేల కోట్లకు పైగా ఖర్చు చేశారా? Anant Ambani Radhika Merchant వివాహానికి ఐదు వేల కోట్లకు పైగా ఖర్చయిందని రెడ్డిట్లో ఓ పోస్ట్ వైరల్గా మారింది. ఇది ముఖేష్ అంబానీ ఆస్తుల విలువలో కేవలం జీరో పాయింట్ ఐదు శాతం మాత్రమేనని ఓ పోస్ట్ పేర్కొంది. ఈ పోస్ట్ చేసిన నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఐదు వేల కోట్లకు పైగా ఖర్చు చేశారా, మైండ్ బ్లోయింగ్ అని ఓ నెటిజన్ కామెంట్ చేశారు. కుటుంబంలోని ఐదు తరాలు సంతోషంగా ఉండడానికి ఇంత మొత్తం సరిపోతుంది అని మరొకరు కామెంట్ చేశారు. అంబానీలు రోజు మూడు కోట్లు ఖర్చు పెడితే వారి సంపద వారికి తొమ్మిది వందల అరవై రెండు సంవత్సరాలు వస్తుందని ఒక వ్యాసం చదివాను అని ఒక యూజర్ కామెంట్ చేశారు. మూడు కోట్లు జస్ట్ బేస్ వెల్త్ అని మరొకరు అభిప్రాయపడ్డారు. పేదలకు ఒక కోటి దానం పథకం ప్రారంభించాలని మరొక యూజర్ ట్వీట్ చేశారు. అయితే వ్యాపారవేత్తలు ఎలాంటి ఫలితం ఆశించకుండా డబ్బులు ఖర్చు పెట్టరని మరొకరు అభిప్రాయపడ్డారు.
ఐదు వేల కోట్ల విలువ ఆరు వందల మిలియన్ డాలర్లని, అమెరికాలో పది ఆస్కార్ వేడుకలకు ఇది సరిపోతుందని ఒక యూజర్ కామెంట్ చేశారు. ఇటలీలో క్రూయిజ్ పార్టీకి వెయ్యి కోట్లు ఖర్చవ్వదని, జామ్నగర్ ప్రీ వెడ్డింగ్ వేడుకలను కలుపుకున్న ఐదు వేల కోట్లకు పైగా పెళ్లి అసాధ్యమని వివరించారు. వ్యాపారవేత్తలు అంత డబ్బు ఖర్చు పెట్టడానికి మూర్ఖులు కాదు. ప్రతిఫలం లేకుండా ఏమీ ఖర్చు చేయరు. ప్రతిదీ తమ సామ్రాజ్యాన్ని వివరించడానికి అవకాశంగా భావిస్తారు. వారి పిల్లల సంబంధాలు కూడా ఇందులో భాగం అని ఒక నెటిజన్ కామెంట్ చేశారు. ఏ భారతీయ కుటుంబమైనా వారి మొత్తం సంపదలో ఐదు నుండి పదిహేను శాతం ఖర్చు చేస్తుంది. Anant Ambani Radhika Merchant వివాహం అంబానీ విలువలో జీరో పాయింట్ ఐదు శాతం మాత్రమే. ఈ ఏడాది మార్చిలో ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్తో మొదలైన Anant Ambani Radhika Merchant వివాహ వేడుకలు పెళ్లి రిసెప్షన్తో ముగిశాయి.